నర్మదా అయితే భాగ్యానికి నేను ఎవ్వరి జోలికి పోను, కానీ నా జోలికి వస్తా అస్సలు ఊరుకోను. నా ఫ్యామిలీ జోలికి వచ్చినా వాళ్ళ మోసం చేయాలని చూసినా తొక్కి పెట్టి నా తీస్తా అని చెప్పేసి వార్నింగ్ అయితే ఇస్తుంది కదా. ఇక అన్నట్టుగానే ఇడ్లీ దోశల భాగవతాన్ని బయట పెట్టడానికి అని చెప్పేసి ప్రేమ హెల్ప్ తీసుకుంటుంది అనమాట. వాళ్ళ ఇల్లు ఆస్తులు అవన్నీ అబద్ధం అని, ఈ ఇల్లు మాదే అని వాళ్ళు చూపించింది అద్దె ఇల్లు అని చెప్పేసి తెలుసుకుంటుంది అనమాట. నర్మదా ప్రేమ అయితే మేము మీ ఇంటి దగ్గరే ఉన్నాం అక్క అని చెప్పేసి చెప్పేసరికి ఇక శ్రీవల్లికి అయితే గుండాగినంత పని అవుతుంది అనమాట. ఇక వెంటనే భాగ్యానికి అయితే ఫోన్ చేస్తుంది. ఒసే అమ్మ, వచ్చి నిన్ను చంపేయాలి, నీ వల్ల నా కాపురం కూలిపోయే పరిస్థితి వచ్చింది, మా ఆయన నన్ను వదిలేస్తాడేమో నన్ను భయం వేస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. నువ్వు టెన్షన్ పడకుండా ఏమైందే చెప్పే బాబు అని చెప్పేసి భాగ్యం అయితే అంటది. ఇంకేంటి చెప్పేది నా బొంద, ఆ నర్మదా ప్రేమాలు మన దొంగ ఇంటి గుట్టు పట్టేశారు. ఇంటిని వెతుక్కుంటూ వెళ్ళి అక్కడి నుంచే ఫోన్ చేశారు. అది మన సొంత ఇల్లు కాదు అద్దె ఇల్లు అనే గుట్టును బయటపెట్టి పనిలో పడింది. అదే జరిగితే మన బండారం బయట పడిపోతుందని చెప్పేసి చెప్తూ ఉంటదన్నమాట. చూడమ్ముడు, మనం ఆ ఇల్లును అద్దెకి తీసుకున్నా అనే విషయం వాళ్ళకి తెలిసినా వాళ్ళు మనల్ని ఏం చేయలేరు అని చెప్పేసి భాగ్యం అయితే అంటదనమాట. హేహే మతి లేకుండా మాట్లాడుకు, వాళ్ళు వెళ్ళి మావయ్యతో ఇవన్నీ చెప్పేస్తే మన భాగవతం బయటపడిపోయినట్టే కదా అని చెప్పేసి శ్రీవల్లి అయితే అంటది. మీ మావయ్య పెదరాయి లాంటోడే, ఏ విషయాన్నైనా నోటి మాటతో చెప్తే నమ్మడు. ఆయన్ని నమ్మించాలంటే సాక్ష్యాలు ఆధారాలు కావాలి. మన బండారం బయట పెట్టాలంటే ఆ ఇంటి గురించి తెలిస్తే సరిపోదు, మన పుట్టు పూర్వోత్తరాలు తెలియాలి. అవి తెలుసుకోవాలంటే వాళ్ళు ఇంకో జన్మ ఎత్తాలి. మనం ఎక్కడుంటామో వాళ్ళకి తెలిసే అవకాశమే లేదని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. ఇక ఎంతలో నర్మదా ప్రేమను తీసుకుని భాగ్యం ఇల్లు ఎక్కడా అని చెప్పేసి వెతుక్కుంటూ వస్తుంది. వాళ్ళు ఎక్కడుంటారో ఎలాగైనా కనిపెడతాను, వాళ్ళు ఇదే బస్తీలో ఉంటారు, పెళ్లి చూపులప్పుడు ఇదే బస్తీకి వచ్చాం, వాళ్ళ ఇల్లు వెతికి పట్టుకుందాం పదా అని చెప్పేసి నర్మదా అయితే అంటూ ఉంటుందన్నమాట. ఇక భాగ్యం అయితే వల్లితో మాట్లాడుతూనే మనం ఉండేది ఈ బస్తీలోనే అని వాళ్ళు తెలుసుకోవాలంటే వాళ్ళ తాతలు దిగి రావాలి, నువ్వు టెన్షన్ అవ్వకుండా ప్రశాంతంగా ఉండమ్ముడు అని చెప్పేసి అంటదనమాట. ఇక నర్మదా ప్రేమాలు ఆ బస్తీలోకి అప్పుడైతే వస్తారు. కానీ భాగ్యం మాత్రం మంచి కాన్ఫిడెన్స్తో అయితే ఉంటదన్నమాట. ఈ భాగ్యం అంటే ఊసరవెల్లికి అమ్మ మొగుడు లాంటిది, మనం మార్చే రంగులు కనిపెట్టడం అంత తేలిక ఏంటి అని చెప్పేసి అనుకుంటూ ఉంటదన్నమాట. ఇక భాగ్యం వాళ్ళ ఆయన ఆనందరావు అయితే వాళ్ళు ఎలాగైనా వచ్చేస్తారు, టెన్షన్తో చచ్చిపోతున్నాను, ఆ నర్మదా మామూలుది కాదు, నేను సైకిల్పై ఇడ్లీలు అమ్ముతుంటే పట్టేసుకుంది, మనం అద్దెకి తీసుకున్న ఇల్లును పట్టేసుకుంది, రేపో మాపో డైరెక్ట్గా మన ఇంటి దగ్గరికి వచ్చేస్తుంది వచ్చేస్తుంది. ఆ నర్మదని అనవసరంగా టచ్ చేసావు, ఆ పిల్లతో పెట్టుకోవద్దని చెప్పాను, కానీ నువ్వు పెద్ద తోపులా వార్నింగ్లు ఇచ్చి వచ్చావు, ఇప్పుడు చూడు ఏమైందో, మన పీక మనమే కోసుకునేటట్టు చేసావు అని చెప్పేసి భయపడుతూ ఉంటాడనమాట. అవును ఆయన గారండి, ఆ నర్మదని చాలా తక్కువ అంచనా వేశాను, బెదిరిస్తే భయపడుతుందని అనుకున్నా, కానీ తోక తొక్కిన తాచులా బుసలు కొడుతూ మన మీదకే వస్తుందని అస్సలు అనుకోలేదే బాబా అని చెప్పేసి అంటూ ఉంటదనమాట.
నాకెందుకో సిక్స్త్ సెన్స్ బలంగా కొడుతుంది ఆవిడ గారండి, వాళ్ళు ఏ క్షణమైనా ఇక్కడికి రావచ్చు అని చెప్పేసి భయపడి చస్తూ ఉంటాడనమాట ఆనందరావు. ఏహే ఆపు, ఈ భాగ్యం ఏమైనా కుందేల పిల్లని అనుకుంటున్నారా వల వేస్తే చిక్కడానికి? పులి, ఆడపులి. ఆ నర్మద మన ఇంటిని కనిపెట్టి ఈ భాగ్యాన్ని అడ్డుకోవాలంటే సృష్టిలోని అద్భుత శక్తులన్నీ దానికి తోడు కావాలి అని చెప్పేసి అంటదనమాట. నేను కూడా అదే చెప్తున్నానండి ఆవిడ గారండి, ఆ నర్మద చేతుల్లో చిక్కకుండా ఉండాలంటే ఏదో ఒక అద్భుతం జరగాలండి అని చెప్పేసి అంటాడనమాట. ఇక నర్మదా ప్రేమ వాళ్ళు వాళ్ళ ఇంటి వైపు అయితే వస్తూ ఉంటారు. సరిగ్గా భాగ్యం వైపు వెళ్తూ ఉండగా ఎంతలో ప్రేమకైతే డాన్స్ క్లాస్కి టైం అయిందని చెప్పేసి ఫోన్ అయితే వస్తుంది. వచ్చేస్తున్నా పది నిమిషాలు అక్కడ ఉంటా అని చెప్పేసి ప్రేమ అయితే అంటదనమాట. అక్క నేను అర్జెంటుగా వెళ్ళాలని చెప్పేసి ప్రేమ అయితే అంటది. అర్జెంట్ వర్క్ ఏంటి, ఎక్కడికి, మనం ఎంత ముఖ్యమైన పనిలో ఉన్నామో తెలుసు కదా, ఈరోజు మనం ఎలాగైనా ఆ వల్లి ఇల్లుని పట్టుకోవాలి, అయినా నాకు కూడా చెప్పకుండా ఆ ఇంపార్టెంట్ వర్క్ ఏంటని చెప్పేసి నర్మద అయితే అడుగుతుందనమాట. సారీ అక్క, కాస్త పర్సనల్ విషయం చెప్పలేను, ఏమి అనుకోకు ప్లీజ్ అని చెప్పేసి ప్రేమ అయితే అంటదనమాట. పర్సనల్ అంటున్నావు కదా, అయితే వెళ్ళు, నువ్వు నా దగ్గర ఏం దాచడం లేదు కదా అని చెప్పేసి అడుగుతుందనమాట. ఇక ప్రేమ అయితే ఇప్పుడు నర్మదక్కకి తెలిస్తే రేపు నా విషయం తెలిసిందనుకో, అప్పుడు నర్మదక్క కూడా నాతో పాటు తిట్లు తినాల్సి వస్తుంది, అందుకే చెప్పట్లేదు అక్క సారీ అని చెప్పేసి మనసులోనే అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇక నర్మద అయితే సర్లే వెళ్ళు నేను వెతుక్కుంటా అని చెప్పేసి అంటదనమాట. అక్క అక్క ఒక్కదాని వెతకడం ఎందుకు, నువ్వు ఆఫీస్కి వెళ్ళు, ఈవినింగ్ ఇద్దరం వచ్చి వెతుకుదాం అని చెప్పేసి ప్రేమ అయితే చెప్తుందనమాట. ఇంకా ఆ మాటతో సర్లే సాయంత్రం వెతుకుతాలే అని చెప్పేసి నర్మద అంటది. కానీ ఇక ప్రేమ మీద అయితే డౌట్ వస్తుంది అనమాట. ప్రేమ నా దగ్గర ఏదో దాస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. నర్మదని దాటి ప్రేమ వచ్చేస్తుంది, కానీ ధీరజ్కి అయితే దొరికిపోతుంది అనమాట. ఎలా దొరికిపోయింది ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. మన వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends.